Hi hello నమస్తే, welcome to my channel. నిజంగా చాలా హ్యాపీ న్యూస్ని అయితే మీతో పంచుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేనండి, ఈసారి స్టార్ మా పరివారంలో వచ్చేసరికి చాలా రోజుల తర్వాత Kavya గారు అయితే వచ్చేస్తున్నారు. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Kavya ఫ్యాన్స్ అందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య షోస్లో చాలా తక్కువైపోయారు Kavya గారు. సో కాబట్టి Kavyaని చూడాలని చాలా మందికి ఆశగా ఉంది కదా. ఈ యొక్క స్టార్ మా పరివారంలో అయితే Kavya గారిని తనివి తీరా చూసుకోండి, చక్కగా గేమ్స్ ఆడుతున్నారు. అలాగే బోనాల స్పెషల్ అని చెప్పేసి ఈ ఎపిసోడ్ అయితే జరుగుతుంది. సో అందరూ బోనాలు పట్టుకొని వచ్చేసారు. సో చాలా క్యూట్గా వైట్ లంగా ఓణిలో చాలా బాగుంది Kavya గారు. అలాగే మిగిలిన కంటెస్టెంట్స్ అంతా కూడా చాలా పద్ధతిగా చాలా నీట్గా మంచి డ్రెస్సింగ్స్ అయితే దీనికి వచ్చేసారండి ఈ ఫెస్టివల్ స్పెషల్లో. సో బోనాల స్పెషల్ అనగానే అందరూ కూడా ఒక జాతరలాగే చేస్తారు కదా. మరి స్టార్ మా పరివారంలో ఇంకా ఎక్కడ తగ్గేదే లేదనకుండా ఇంకా ఎంత స్పెషల్గా చేస్తారో చూడాల్సి ఉంది. అలాగే ఇమ్మాన్యుయల్ వచ్చేసి మేమే బోనాలు ఎత్తుతామని ఇమ్మాన్యుయల్ ఒక సైడు, అలాగే అర్జున్ అయితే మేమే బోనాలు ఎత్తుతామని అర్జున్ అయితే ఇంకొక సైడు చెప్తున్నాడు. సో దాంతో ఇంకా శ్రీముఖి కామ్గా ఉంటుందా? అరే ఇమ్ము, బయట జనాలంతా ఒక మాట అయితే అనుకుంటున్నారా నీ గురించి అని అంటుంది. సో ఏంటక్క ఏమనుకుంటున్నారు అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ చాలా ఆసక్తిగా అడుగుతుంటే, అదేరా నువ్వు ట్రోఫీనే ఎత్తలేకపోయావు, ఇక బోనాలను ఏమెత్తుతావా అని చెప్పేసి అందరూ నవ్వుకుంటున్నారా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సో పాపం ఇమ్మాన్యుయల్ అయితే పాపం ఇంకా నవ్వుకుంటూ ఏమంటాడు, అదేం లేదు లేక అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటాడనమాట. కానీ ఇమ్మాన్యుయల్ మాత్రం నా దృష్టిలో సూపర్ డూపర్ హీరో అనే చెప్పాలి. సో ఇదంతా పక్కన పెట్టేస్తే బోనాల స్పెషల్ మాత్రం ఈసారి అందరూ సూపర్గా రెడీ అయ్యి వచ్చేసారండి. చాలా ట్రెడిషనల్ లుక్లో అయితే అందరూ కనిపిస్తున్నారు. సో ఇదంతా నిజంగా కనుల పండగ అయితే ఈసారి ఆదివారం స్టార్ మా పరివారం అయితే ఉండబోతుందని చెప్పాలి. సో ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరో వాళ్ళని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.